హాయ్ అండి, welcome back to our channel MadhuRa's Creative World. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగా ఉన్నాను. ఈ డైట్ కనుక మీరు స్టార్ట్ చేసినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒకవేళ ఇది ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే, ఈ వీడియో ఫస్ట్ చూస్తున్నట్లయితే లాస్ట్ వీడియో కూడా చూడండి. నేను డిస్క్రిప్షన్లో దాని లింక్ కూడా ఇస్తాను. చాలామందికి యూజ్ అవుతుందండి. మీకు కనుక వన్ వీక్లో ఈ వీడియో ఈ చూసి కనుక ఎవరైతే డైట్ స్టార్ట్ చేస్తారో వన్ వీక్లోనే మీరు ఇంచ్ లాస్ని గమనిస్తారు. తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హెల్తీగా హాయిగా మనం వెయిట్ లాస్ అవ్వచ్చండి. నాకు చాలా మంచి రిజల్ట్ ఉంది. అందుకని నేను ఈ వీడియోని మళ్ళీ కంప్లీట్గా ఒక డే మొత్తంలో ఎలా తీసుకుంటే బాగుంటుందో ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంతకుముందు వీడియోలో కూడా షేర్ చేశానండి. మనకి డైట్ చేయాల్సినప్పుడు కావాల్సిన వస్తువులు ఏంటి, ఏమేమి తెచ్చుకోవాలి, రైస్ కాకుండా మనం ఎలాంటివి తెచ్చుకోవాలి హెల్తీగా ఉండడానికి, డ్రై డ్రై ఫ్రూట్స్, నట్స్, అలాగే మిల్లెట్స్ ఏంటో కూడా నేను వీడియో పోస్ట్ చేశాను. ఆ లింక్ కూడా నేను ఈ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఇక్కడ కంప్లీట్గా రైస్, వైట్ రైస్ అనేది అవాయిడ్ చేశానండి. బ్రౌన్ రైస్ కూడా చాలా రేర్గా తీసుకుంటాను నేను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కొన్నిసార్లు బ్రౌన్ రైస్ వేస్తాను, కొన్నిసార్లు వేయనండి. ఇదైతే బ్రౌన్ రైస్ వేసి చేసిందండి. బ్రౌన్ రైస్ వేయకున్నా కూడా జస్ట్ మనము ఒక కప్పు మిల్లెట్స్, ఒక కప్పు మినప్పప్పు అంటే పొట్టు మినప్పప్పును యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. కొంచెం మెంతులు, అలాగే పచ్చిశనగపప్పు ఉంటుంది కదండి, అది కూడా వేసుకొని చేసుకోవచ్చు. లేదా పెసర్లు వేసుకోవచ్చు. నైట్ తీసుకుంటప్పుడేమో ఎక్కువగా మరమరాలు, వైట్ మరమరాలు దొరుకుతాయి కదండి, అది కానీ లేదా బ్రౌన్వి కూడా దొరుకుతున్నాయి. వీట్ అటుకులు, పోహ అంటారు కదా, అది వీట్ పోహ ఏదైనా తీసుకోవచ్చండి. నేను అది కూడా కంప్లీట్గా పోస్ట్ చేస్తాను. ఈరోజైతే మార్నింగ్ నుంచి నైట్ వరకు మూడు పూటలు నేను ఏమేమి తీసుకుంటాను. మీకు ఒకవేళ ఇందులో ఏదైనా ఈజీగా అనిపిస్తే చేసుకోగలిగితే ఒకసారి ట్రై చేసి చూడండి. మార్నింగ్ కంపల్సరీగా హాట్ వాటర్ తీసుకుంటాను, వన్ లీటర్ బిఫోర్ టిఫినే మనకి, అంటే బ్రేక్ఫాస్ట్ అయ్యేలోపే వన్ లీటర్ వాటర్ తీసుకోవాలి. అలాగే వాటర్ని వేడి చేసుకుంటున్నప్పుడే నేను ఇక్కడ కషాయం తయారు చేసుకుంటున్నానండి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి వెయిట్ లాస్ అవ్వడానికి. అలాగే బాడీ పెయిన్స్ ఏమీ లేకుండా చాలా బాడీ మెటబాలిజం మంచిగా ఉండడానికి, అలాగే మనం ఏది తీసుకున్నా డైజెషన్ అవ్వడానికి ఇది బాగా యూజ్ అవుతుందన్నమాట. పొట్ట చుట్టూ ఉన్న ఫ్యాట్ని కరిగిస్తుంది, అలాగే బాడీ పెయిన్స్ ఏమీ లేకుండా చేస్తుంది అనమాట. పచ్చి పసుపు ఒక వన్ ఇంచ్ తీసుకుంటే, అలాగే పచ్చి అల్లము వన్ ఇంచ్ తీసేసుకొని ఒక రెండు మిరియాలు వేసుకొని బాగా దంచుకొని ఇది చేసుకోవచ్చండి కషాయం. ఇది ప్రతిరోజు తాగాలి. ఇలా నైంటీ డేస్ కనుక తీసుకుంటే తప్పకుండా వెయిట్ లాస్ అవుతారు. తర్వాత మీరు కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో నాకు ఇది ఎలా ఉందో, మీకు ఎలా యూజ్ అవుతుందో కూడా తెలియజేయండి. అలాగే మీరు ఇది స్టార్ట్ చేసిన వన్ వీక్లోనే మీకు ఇంచ్ లాస్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇలా వన్ లీటర్ వాటర్లో, అంటే మనం బ్రేక్ఫాస్ట్కి ముందు వన్ లీటర్ అని చెప్పాను కదండి, హాఫ్ లీటర్ తీసుకొని హాఫ్ లీటర్ ఏమో టిఫిన్ చేసే లోపు తీసేసుకుంటానండి. ఇక్కడ కంపల్సరీగా రాగులు, మిల్లెట్స్, మీరైతే నేనైతే బాజ్రా, అలాగే రాగులు, సామలు, కొర్రలు, ఇంకోటి అండుకూరలు తీసుకున్నానండి. మీకు కావాలంటే అది లాస్ట్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇదేమో మునగాకు పొడి, టిఫిన్లో కంపల్సరీగా మునగాకు పొడి. అలాగే ఇక్కడ ఎక్కువగా పీనట్స్ కాకుండా పుట్నాలు, కొబ్బరి, పచ్చి కొబ్బరి, కొత్తిమీర వేసుకొని, క్యారెట్ చట్నీ వేసుకొని, బీరకాయ చట్నీ అలాంటి వాటితో టిఫిన్ చేసేస్తానండి. ఇక్కడ మూడు లేదా నాలుగు ఇడ్లీలు మీ ఆప్షన్, మీకు ఎన్ని పడితే అన్ని తినొచ్చండి. నో, ఇక్కడ మనకేమి రిస్ట్రిక్షన్ ఏమీ లేదు. మనం ఎక్కువగా వర్కౌట్స్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఇక్కడ త్రీ are four తీసుకోవచ్చు. ఇదేమో కంప్లీట్గా బ్రౌన్ రైస్ వేయకుండా చేసిన దోశలండి. ఓన్లీ సాములు, నల్ల మినప్పప్పు, గుండు మినపప్పు అనమాట పొట్టుతోని. అలాగే ఒక స్పూను మెంతులు, అలాగే ఒక రెండు స్పూన్లు శనగపప్పు వేసి ఆరు ఏడు గంటలు మినిమం, లేదా మార్నింగ్ పోసేసి ఈవినింగ్ రుబ్బి పెట్టుకొని నైట్ డిన్నర్లోకి కూడా తీసుకోవచ్చండి. ఇది బ్రేక్ఫాస్ట్లోకి తీసుకునేటప్పుడు అయితేనేమో మధ్యాహ్నం పోసేస్తే నైట్ సిక్స్ థర్టీ ఎయిట్ కల్లా మీరు రుబ్బి పెట్టుకున్నాం అనుకుంటే బాగుంటుంది. ఇది ఫర్మెంట్ అవ్వాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఫర్మెంట్ అయితే ఇంకా కొంచెం దీనికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్గా ఉన్న వాళ్ళకైతే ఎక్కువగా ఫర్మెంట్ చేయకూడదనమాట. మిల్లెట్స్ని డైరెక్ట్ వేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా పిల్లలు కూడా తింటారండి. డైట్ చేసే వాళ్ళే అని కాదు, నేను ఇంట్లో ఏది చేసినా కూడా అందరం తింటాము. మీరు కూడా అలా ట్రై చేయండి. ఒకరికి సపరేట్ అని అలా ఏమీ లేదండి, చాలా హెల్తీగా ఉంటుంది కదా, పిల్లలకైతే ఇంకా మంచిదనమాట. ఇందులో అన్ని కావాల్సిన న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ ఉంటాయి కాబట్టి సో ఫ్యామిలీ మొత్తం తినేచ్చు. కొంచెం స్టార్టింగ్లో అయితే కొంచెం డైజెషన్ ప్రాబ్లం వస్తుంది. సో ఎక్కువగా పల్చటి మజ్జిగ, ఎక్కువగా కరివేపాకు, గ్రీన్ లీవ్స్ ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, ఆ ప్రాబ్లం నుంచి కూడా సాల్వ్ అవ్వచ్చండి. అలాగే ఇక్కడ కంపల్సరీగా నేను నెయ్యి తీసుకుంటున్నానండి. మీరు ఇందాక ఇడ్లీ వీడియో చూసారు కదా బ్రేక్ఫాస్ట్లోకి, నేను అక్కడ ఆవు నెయ్యి యూజ్ చేస్తున్నాను. ఇందులో నేను రిఫైండ్ ఆయిల్ అయితే యూజ్ చేయట్లేదండి. టిఫిన్స్ ఏమో కొబ్బరి నూనెతో చేసుకుంటాను. ఒకవేళ టాపింగ్ పైన వేసుకోవాలనుకుంటేనేమో నెయ్యితో చేస్తాను. ఒకవేళ దిబ్బ రొట్టె, ఊతప్పము అలా ఏదైతే నెయ్యితోనే చేస్తాను. ఇవి మాత్రం కొబ్బరి నూనెతో కాల్చినవండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు పిల్లలకి కూడా హ్యాపీగా పెట్టొచ్చండి. మోకాలు నొప్పులు ఫార్టీ ఇయర్స్ వచ్చాయంటే కంపల్సరీగా మోకాలు నొప్పులు, బాడీ కీళ్ళ నొప్పులు అని చెప్పేసి ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదండి. వాళ్ళందరికీ మనం రిఫైండ్ ఆయిల్ వాడకుండా ఇలా చేసుకోవచ్చండి. ఇది లంచ్లోకండి. ఇక్కడ కూడా ఫుల్ ప్లేట్ ఎక్కువగా కూరగాయలు ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకోండి. నేను ఇక్కడ దొండకాయ కూర చేశానండి. ఇది కూడా కొబ్బరి నూనెతో చేసిందే. కొబ్బరి నూనె స్మెల్ ఏమీ రాదండి. పిల్లలు కూడా తింటున్నారంటే ఆలోచించండి, ప్రతి ఒక్కరు తింటారు ఇంట్లో. ఒకసారి మీరు స్టార్ట్ చేసి చూడండి. ఇక్కడ నేను దొండకాయ కూరలాగే చేశాను, ఫ్రై లాగా కాదు. మెంతి కూర, టమాటో ఇది కర్రీ. అలాగే ఒకటి ఆకుకూర ఉండాలి కదండి, అది అక్కడ నేను మెంతికూర టమాటో వేసాను. ఇదేమో ఒకటి చుక్కకూర పచ్చడి, సలాడ్, అలాగే కర్డ్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోదండి. తప్పకుండా ట్రై చేయండి.